శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్ భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగము నుండి వేళ మనం ఐదు ఆరు శ్లోకములను పరిశీలన చేసుకుందాం. అశాస్త్ర విహితం ఘోరం తప్యంతే యే తపో జనాః దంభహంకార సంయుక్తాః కామరాగ బలాన్వితాః కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంత శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. భగవాను చెబుతూ ఉన్నారు, అశాస్త్ర విహితం శాస్త్రమునందు విధింపబడని కార్యములనెవరును చేయరాదని గీత శాసించుతున్నది. ఘోర తపస్సులు, భయంకర రాజస తామస క్రియలు శాస్త్ర విహితములు కావు. కాబట్టి శాస్త్ర విరుద్ధములకు అట్టి క్రియలు నింద్యములే యగును అని ఇక్కడ మనకు భగవానుడు చెబుతున్నాడు. తప్యంతే ఏ తపో జనాః, వాస్తవముగా తపస్సనగా అంతఃకరణమునందుగల దోషములను భస్మమునర్చుటయే కాని దేహాదులను క్షీణింపజేయుట కాదని ఎరుగవలెను. కావున అట్టి తపస్సుని ఆశ్రయింపవలెను గాని తనకును ఇతరులకును ఉపద్రవకర ఉప ఉపద్రవకరములైనట్టి క్రూర తపస్సులను రావణ హిరణ్యకశిపు లొనరించిన వారిని కాదు. కామ రాగ బలాన్వితాః, ప్రాపంచిక బలము లిన్నియున్నను దైవ బలము లేనిచో అవి అన్నియు నిరుపయోగములేయగును. క్షుద్ర బలములు కలవారు, దైవ గంధము లేని వారు వారెవరైనను సరియే రాక్షసుల క్రిందనే జమ కట్టబడుదురు. కామరాగములు మానవుల యొక్క మానవత్వమును తదంతర్గతమగు దేవత్వమును హరించి వైచి వారి పారమార్థికతను పీల్చి పిప్పి చేసి నిజాత్మ స్వరూపమును కప్పివైచి వారలను రాక్షసులనుగా మార్చివేయగలవు. కావున వానిని త్యజించి వేయవలెను. అసుర స్వభావులకు కామమే బలము, రాగమే బలము. దైవీ సంపద గలవారికి భక్తియే బలము, జ్ఞానమే బలము. కాబట్టి కామ రాగ బలమును వదిలివేసి భక్తి జ్ఞానాది బలమునే స్వీకరించవలెను అని ఇక్కడ మనకు భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. కర్షయంతః శరీరస్థం భూతగ్రామం శుష్క శుష్కపు ఆచారములతో ఇంద్రియాదులను కృషింపజేయువారు అసుర స్వభావులని ఇట చెప్పబడినది. దేహ ఆరోగ్యము కొరకు వ్రతాదుల నిమిత్తము ఉపవాసము అప్పుడప్పుడు శీలించుట మంచిదే అయినను అది మితము తప్పి ఉండరాదు. అట్లు మితము తప్పినచో అది ఆసురిక తపస్సేయగును. పుట్టను కొట్టినంత మాత్రమున లోని పాము చావదు కదా. కాబట్టి కేవల దీర్ఘ శుష్కోపవాసాదులచే లోనగల దుర్వాసన దుస్సంస్కారాదులివ్వియు నశింపనేరవు. కొందరు తమ యొక్క ఉపవాసాదులను గూర్చి ఘనముగా చెప్పుకుందురు, కానీ భగవానుడి శ్లోకములందు వానిని మెచ్చుకొనలేదు. పైగా అట్లు దేహాదులను శుష్కింపచేయువారు అసుర స్వభావులని చెప్పివైచిరి. కాబట్టి సాధకులు ఈ విషయమున జాగరూకులై భగవానుడు సెలవిచ్చినట్లు యుక్తాహార విహారులై మానవ స్థితి నుండి దైవ స్థితికి ఎగబ్రాకవలెనే కాని అసుర స్థితికి దిగజారకూడదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. మాం చైవాంతః శరీరస్థం అట్టి శుష్కోపవాసులను వారి శరీరముల లోపలనున్న నన్ను భగవంతుని కూడా కృషింపజేయుచున్నారని శ్రీకృష్ణ పరమాత్మ చమత్కారముగా నిచ్చట పలికిరి. వాస్తవముగా విచారించిన నిర్వికారుడు కృషించుట ఏమి అయినను అట్టి వారి చర్యను గుర్తించుటకు భగవానుడి విధముగా పలికిరి. లేక కృషింపజేయుచున్నారనగా వారి ఆజ్ఞను నిరాకార నిరాకరించుతున్నారనియు చెప్పవచ్చును. అంత శరీరం అంత శరీరస్థం అను ఈ పదముచే భగవానుడు దూరముగా లేరనియు ప్రతివాని శరీరము లోపల పంచ కోశాంతర్గతముగా దాగి ఉన్నారని స్పష్టమగుతున్నది. కావున పాపాచరణమును త్యజించి వచ్చి వివేక విచారణాదుల ద్వారా పంచకోశములను వేరుపరచి నిజ శరీరమునందే భగవంతుని కనుగొని జనులు కృతార్థులు కావలయను. మరియు శుష్కోపవాసాదులచే లోనగల ఆత్మను బాధింపక మధ్య మార్గమును చేపట్టి మితాహార సాత్వికాహారాదులను అవలంబించి ధ్యానాదులచే దైవానుభూతిని పడసి కృతకృత్యులు కావలెను అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది.
ఇక్కడ డంబము, అహంకారము కలవారై, కామము, రాగము, బలము గలవారై, అవివేకులై శాస్త్రమందు విధింపబడని ఘోర తపస్సులు చేయుచు, ఇంద్రియాదులను శుష్కింపచేయుచు, శరీరాంతర్గతుడకు పరమాత్మను కూడా బాధించువాడు అసుర స్వభావులే యగుదురు అని ఇక్కడ మనకు తేలిపోయినది. కావున విజ్ఞులేమి చేయవలెను? డంబము, అహంకారము, కామము, రాగము వీనిని త్యజించి వివేకవంతులై శాస్త్రోక్త రీతిని అనుసరించుచు కేవల శుష్కపు శుష్క ఉపవాసాదులను ఆశ్రయింపక మితహారాదులను సేవించుచు లోనగల పరమాత్మను భక్తిపూర్వకముగా ధ్యానించవలెను అని ఇక్కడ మనకు తేలిపోయినది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.